విజయనగరం జిల్లా దుప్పాడ గ్రామంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం 1.0 కింద నిర్మించిన గృహాలను లబ్ధిదారులకు అప్పగించే కార్యక్రమం నిర్వహించబడింది. ఈ సందర్భంగా విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు, ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి, జనసేన లీడర్ గజపతిరాజు, TDP మండలి అధ్యక్షులు గంటా పోలినాయుడు పాల్గొన్నారు. లబ్ధిదారులు స్వంత ఇళ్లను అందుకున్న ఆనందంతో కూటమి ప్రభుత్వానికి సహకరించిన అధికారులకు ధన్యవాదాలు తెలిపారు.
అంటే మొత్తం విజయనగరంకి 940, 940 హౌసెస్ అనేది విజయనగరం మొత్తానికి PMAY 1.0లో వచ్చినాయి. అయితే దీనికోసం ప్రత్యేకంగా 1,80,000 రూపీస్ అనేది వాళ్ళకి వచ్చి వాళ్ళకు ఒక ఆర్థిక సహాయంగా ఈ ఇల్లు అనేది కట్టడం జరిగింది. అయితే ఈరోజు ఈశ్వరమ్మ, లక్ష్మణ్ రావు ఇద్దరు దంపతులు ఇల్లుకి వెళ్ళాం. మనం చూస్తుంటే వాళ్ళకి ఒక ఇల్లు ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ సహకారంతో ఒక ఇల్లు ఉంది. వాళ్ళు వాళ్ళ పిల్లలు కూడా చదువుకుంటున్నారు. పెద్ద అబ్బాయి రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ లో పనిచేస్తున్నాడు. సో ఒక ఉపాధి కూడా, ఇంట్లో ఒక ఉపాధి కూడా ఉంది. అలాగే వారి కూతురు ఇంకా 10th class అనేది చదువుతుంది. పెద్ద అయ్యాక ఆమె సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతుందని చెప్తా ఉంది. అయితే నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారి చొరవతో వారు ఇంత అద్భుతమైన కంపెనీస్ తెస్తున్నారు. అలాగే చూస్తుంటే గూగుల్ నుంచి ఇప్పుడు రీసెంట్ గా గూగుల్ కూడా మన వైజాగ్ వస్తుంది. అదే విధంగా దాని ముందు సిఫి, దాని ముందు ఆర్సెలర్ మిట్టల్, దాని ముందు టీసీఎస్. యాక్చువల్ గా టీసీఎస్ తోనే మనం పూర్తిగా ఈ మార్పు అనేది వచ్చి టీసీఎస్ ఈరోజు.